Singanamala నియోజకవర్గం బుక్కరాయ సముద్రం మండలం వెలుగు మహిళా సంఘాల సభ్యులు తమ సంఘాల్లో అప్పులు తీసుకొని స్వతంత్రంగా ఎదుగుతున్న తీరును చూసి అవాక్కైన కేంద్ర ప్రభుత్వ గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ అదనపు కార్యదర్శి టీకే అనిల్ కుమార్ I.A.S.
ఈ సందర్భంగా అనిల్ కుమార్ I.A.S మాట్లాడుతూ దేశంలోనే మొట్టమొదటిసారిగా మీరు ఎదుగుతున్న తీరుని చూసి నేను ఆశ్చర్యపోయానంటూ సంఘ సభ్యులను అభినందించారు. మీరు తీసుకున్న 2 కోట్ల అప్పు ఈ రోజు 6 కోట్ల టర్నోవర్ అయిందని, ఇలాగా ఏ రాష్ట్రంలో గానీ ఏ జిల్లాలో గానీ ఇంత టర్నోవర్ జరగలేదని ఆయన ఆశ్చర్యపోయారు. ఈ సంతోషి తరుణంలో సంఘ సభ్యులకు ఇంకా మీకు ఏమైనా అవసరాలు ఉన్నాయా అడగగా మహిళా సంఘ సభ్యులు మాట్లాడుతూ మేం చేస్తున్న వ్యాపారాలపైన మరింత నైపుణ్యం నేర్పించి మార్కెటింగ్ చూపాలని వారు కోరారు. వారి కోరిక మేరకు అనిల్ కుమార్ I.A.S చేద్దామని భరోసా ఇచ్చారు.
ఇది బొబ్బట్లు సార్. ఇది ఓలిగలు. ఒక్కోటి వచ్చేసి 20 రూపాయలు సార్. ఇవి అయితే 15 రూపాయలు.
ఎవరు తయారు చేస్తారు?
నేనే చేస్తాను.
అయిపోయింది. ఏం చేస్తావు?
80 సెంట్స్ సార్. కొత్తగా ఫ్లాట్ కొన్నాము. ఇదే.
Amount also, sir. For AP government.
Now, I mean, you're still developing a plan.
Yes.
And what are you planning to do in the FPO?
Sir, we are planning to purchase some items, sir, dry agriculture waste.
This is part of 10K FPO or it's separate FPO?
Part of SEP, sir. NRL.
10K FPO, is it part of that or
Yes, sir. Yes, sir. 10K FPO, na? Out of it.
Okay, thank you. Thank you.
ఇట్లా ఒక్కొక్క అప్పు ఒక్కొక్క అప్పు తీసుకుంటూ తీసుకుంటూ సంఘంలో సిఐఎఫ్ కానీ, సిటీ క్యాపిటల్ కానీ, శ్రీనిధి అప్పు కానీ, బ్యాంక్ అప్పు కానీ, గ్రామ సంఘం అప్పు కానీ, ఈ అప్పులు ఇంతవరకు 20 లక్షల దాకా నేను అప్పు తీసుకొని దాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉన్నాను. 40 లక్షలు పెట్టి ఇల్లు కట్టించుకున్నాను. ఇప్పుడు 25 లక్షలు పెట్టి భూమి కొనింటే అది 2 కోట్ల రూపాయలు చేస్తుంది సార్.
ఇదంతా సంఘం ద్వారా చేస్తే
సంఘం నుంచి అప్పులు తీసుకొని 20 లక్షల దాకా తీసుకొని ఇప్పుడు 4-5 కోట్ల రూపాయల వరకు నేను దాన్ని రొటేషన్ చేసుకుంటూ ఆదాయాన్ని పొంది అభివృద్ధి చేసుకున్నాను.
Very few manufacturing, is there any? One is that
మేము హోటల్కి.
उम्मीद करता हूँ कि आप और ऊपर जाएं और जैसे कई लोगों ने बताया मार्केटिंग का सपोर्ट, कई लोगों ने बताया मशीन का सपोर्ट चाहिए, तो उस डायरेक्शन में भी हम लोग सोचेंगे और मदद करने की कोशिश करेंगे। और आपका ये जो रेवोल्यूशन जो कर रहे हो उसको और स्ट्रॉन्ग करने की हम लोग साथ में कोशिश।
అర్థమైందా సార్ చెప్పింది?
చెప్పండి సార్, తెలుగులో చెప్పండి సార్.
అర్థమైందా? తెలుగులో చెప్పాలా? సార్ మిమ్మల్ని అందరినీ చూసి చాలా సంతోషపడుతున్నాను. చాలా ఎనర్జెటిక్ గా సంతోషంగా అందరూ మాట్లాడుతూ ఉన్నారు. డబ్బు కూడా బాగా తీస్తున్నారు, తిరిగి కడుతున్నారు, అభివృద్ధి చెందుతున్నారు, బిజినెస్ చేస్తున్నారు. నేను ఇదే మొదటిసారి చూస్తున్నాను ఇలాంటి సంఘాలని. సో మీకు ఇంకా ఇంకా మీరు అభివృద్ధి చెందాలి. ఇంకా ఈ అభివృద్ధిలో ఏది కావాలి అనుకుంటే అన్నీ మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి సార్ చేస్తామని చెప్తున్నాం. మీరు ఎవరు? ఓకే.
ఈరోజు చైతన్య మండల సమాఖ్య బుక్కరాయ సముద్రంకి NRLM MORD నుంచి అనిల్ కుమార్ I.A.S గారు విజిట్కి రావడం జరిగింది. మా మండల సమాఖ్యలో 19 పంచాయతీల్లో 1359 సంఘాలకు గాను 57 వివోలలో ఇప్పుడు వరకు మాకు 2 కోట్లు మొత్తం మంజూరు చేయగా మేము దాన్ని సంఘ సభ్యులకు ఇచ్చి దాన్ని 6,50,00,000 చేయడం జరిగింది. దానికి MORD నుంచి వచ్చిన అనిల్ కుమార్ గారు మమ్మల్ని ప్రశంసించడం జరిగింది. తర్వాత ప్రపంచంలోనే అవార్డు, ప్రముఖ అవార్డు అయిన NRLM వాళ్ళు ఇచ్చే అవార్డులో మా బుక్కరాయ సముద్రంకి మండల సమాఖ్యకి బెస్ట్ అవార్డు 16-17 సంవత్సరంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక గ్రామైక సంఘంకి ఒక SHG కూడా 2 లక్షల మండల సమాఖ్యకి తరపున ఇవ్వడం జరిగింది. ఈ విషయాలన్నీ అనిల్ కుమార్ గారు చాలా మా మండల సమాఖ్యను చాలా గౌరవించడం జరిగింది. అదేవిధంగా మా సభ్యులు అన్ని లక్షల లోన్ తీసుకొని మీరు ఏం చేస్తున్నారు అన్న వాటికి మా సభ్యులంతా వారు చేసుకుంటున్న జీవనోపాధులు అన్నీ చెప్పడం జరిగింది. కొంతమంది బిస్కెట్ మేకింగ్, కొంతమంది శారీ బిజినెస్, తర్వాత కొంతమంది ఎనుములు పెట్టుకొని పాల వ్యాపారం చేయడము, హోటల్స్ పెట్టుకోవడం అన్నీ చెప్పడం జరిగింది. ఇంకను ఆయన మీరు ఇంకా ఏమన్నా కావాలా అంటే మా సంఘ సభ్యులు మాకు NRLM నుంచి మా సంఘ సభ్యులకి అన్ని రకాలైన ట్రైనింగ్లు మరియు మార్కెటింగ్ సౌకర్యం కల్పించాలని కోరడం జరిగింది. ఈ విషయానికి అనిల్ కుమార్ గారు మేము మీకు అవి సౌకర్యాలు కల్పిస్తాము అని చెప్పడం జరిగింది. ఇంకా లోన్స్ ఏమన్నా అవసరమా అంటే మా సంఘ సభ్యులు మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మాకు ఈ ట్రైనింగ్లు మరియు మార్కెటింగ్ చూపిస్తే మాకు మంచిగా ఉంటుందనేసి వివరించడం జరిగింది.